తమ దాకా వస్తే కానీ తెలియదు అంటారు. అంటే దొరికితే దొంగ లేదంటే దొర అనేటటువంటి చందంగా ఇప్పుడు కూటమి సర్కారు తీరు ఉంది అనేటటువంటి. గతంలో వైసీపీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగింది, దారుణంగా జరిగింది అనేటటువంటి విధంగా అనేక మంది పైన కేసులు పెట్టారు, అక్రమ కేసులు. ఒక కేసుని కూడా నిర్ధారణ చేయలేనటువంటి పరిస్థితి. పైగా వారిని అరెస్టులు చేయటం, బెయిల్ మీద కొందరు రావటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు తాజాగా నకిలీ మద్యం తయారీ విధానం, నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. మరి నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలకి హాని కలిగించేటటువంటి విధంగా వ్యవహరించడం ఏమిటి అని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. మరి అది తెలుగుదేశం నేతలే దానికి పూనుకున్నారు అన్నటువంటిది, తెలుగుదేశం నేతలే చేశారు అన్నది కూడా ప్రభుత్వ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక ఆశ్చర్యమే కదండి, ఇంత ఘోరమైనటువంటి విషయమా? ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడతారా? మరి ఆ డబ్బు అక్రమ ఆర్జనే కదా అది, మరి అది ఎవరి జోబుల్లోకి వెళ్తుంది అని ప్రజలు అనుకుంటున్నారు. మరి తూతు మంత్రగా చంద్రబాబు నాయుడు గారు ఏమో ఒక ఇద్దరు నాయకుల్ని సస్పెండ్ చేసేస్తే అయిపోద్దా అనేటటువంటి విధంగా దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. స్పందించి ఆయన కూడా మండిపడ్డారు. రాత్రికి రాత్రే నకిలీ మద్యం సూత్రధారులు మార్చటం, అట్లాగే రాష్ట్రంలో మద్యం అక్రమాలకు మో ములక ములకల చెరువు ఘటనే దీనికి నిదర్శనము. నకిలీ లిక్కర్ వ్యవహారం పైన రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలన్నదే మీ లక్ష్యమా బాబుగారు అని జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డం. మద్యం దుకాణాలు, ఇల్లీగల్ పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు అన్నీ టీడీపీ వాళ్ళే, అక్రమ మద్యం తయారీదారులు కూడా వీరే. అలా తయారు చేసినటువంటి లకిని నకిలీ మద్యాన్ని వాళ్ళే మీ షాపుల ద్వారా, మీ బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నారు. వచ్చినటువంటి ఆదాయాన్ని వాటాలు వేసుకుని అందరూ పంచుకుంటున్నారు. ఈ విధంగా వ్యవస్థీకృతంగా ఈ దందా కొనసాగుతుంది. ప్రతి మూడు బాటిళ్లలో ఒకటి కల్తీ మద్యమేనన్నటువంటి వార్తలు దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయి. ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని మీ ముఠా కొట్టేస్తోంది. ములక చెరువుల ములక ములకల చెరువు ఘటన తర్వాత సప్లై చేసిన మద్యం షాపుల్లో, బెల్ట్ షాపుల్లో ఎందుకు తనిఖీలు చేయలేదు? మీ సహకారం ఉంది కాబట్టి అసలు సూత్రధారులను తప్పిస్తూ తూతూ మంత్రంగా చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ మాదే ఉంది, మాకు ఇంకేం ఎదురులేదు అనేటటువంటి చందంగా మీ సొంత ఆదాయం కోసం పేదల ఆరోగ్యంతో చెలగాటం ఆడటం న్యాయమేనా అని జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలల్లో ప్రభుత్వం మద్యం మీద అమ్మకాలు ఎక్సైజ్ శాఖ ఆదాయం ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలైతే ప్రైవేటు మద్యం షాపులు, ఊరూరా బెల్ట్ షాపులు, ఇతరత్ర విచ్చలవిడి అమ్మకాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక ఏడాది మొదటి ఐదు నెలల్లో ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే, అంటే కేవలము మూడు శాతం వృద్ధి మాత్రమే. ఏటా సహజంగా వచ్చే పది శాతం పెరుగుదల కూడా రాలేదు. అంటే దీని అర్థం ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని ఇట్లాగా నకిలీ మద్యం సిండికేట్ల రూపంలో ఈ మీ ముఠా కొట్టేస్తున్నట్టే కదా చంద్రబాబు అని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డారు. దీనిలో ఎంతవరకు నిజం ఉన్నది అన్నది మీరు కామెంట్ చేయండి.